నా పేరు కుక్కుముడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోని అంబేద్కర్ పార్కు నందు గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి మరి ఈరోజు ముఖ్య అతిథి అయినటువంటి మన టౌన్ ఎస్ఐ గారు సంధ్యారాణి మేడం గారు వారితో కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఘనంగా పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క ప్రపంచంలోనే ప్రజలంతా కూడా గర్వించదగ్గ వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఈ యొక్క సమాజంలో అంటరానితనాన్ని, కుల నిర్మూలనను నిర్మూలించడానికి కృషి చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బడుగు బలహీన వర్గాల కోసం, అలాగే మహిళా హక్కుల కోసం, వారి యొక్క అభ్యుదయం కోసం, సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి, తన యొక్క జీవితాన్ని ధారపోసినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఆశయాలు ఉన్నాయో ప్రతి ఒక్కరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని సమసమాజ స్థాపనకు కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమంలో మరి మా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి టౌన్ ఎస్ఐ మేడం గారు సంధ్యారాణి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఆహ్వానిస్తూ ఉన్నాం.